హలో ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే చేశారండి ఇక ఈ తేదీ నుంచి రైతుల ఖాతాల్లోకి మనకు రైతు బంధు కింద డబ్బులు వేసినప్పటికీ కూడా మనకు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా పంటలయితే నష్టపోవడం జరిగింది వర్షాల వల్ల ఆ రైతులందరికీ కూడా మనకు ఎకరానికి పదివేల రూపాయలు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది ఇక ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే అయితే వెళ్ళిపోదాం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని ప్రకటన అయితే తీసుకొచ్చారండి ఇక గత వారం రోజుల్లో వర్షాలు కురిసి చాలామంది కొన్ని వేల ఎకరాల్లో పంటలైతే నష్టపోవడం జరిగింది ఇక అటువంటి రైతులందరికీ కూడా రైతు రైతు మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద వారికి డబ్బులు అయితే వేయబోతుంది అంటే పంట నష్టాన్ని బట్టి వారికి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున జమ చేస్తామని మన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా తెలియజేశారు అంతేకాకుండా మన సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి ఇక డబ్బులు ఇప్పటికే జమ కావాల్సి ఉంది కానీ తెలంగాణలో ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి డబ్బులు అయితే వేయట్లేదండి ఇక తెలంగాణ ఎన్నికల కమిషన్ పర్మిషన్ అనేది తీసుకుని ఈ డబ్బును జమ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే జమ జమ అవుతుందని ఒకసారి మీరు అందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోవాలని కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు ఇక వచ్చే నెల ఒకటో తారీఖు పైన నుంచి కూడా రైతుల ఖాతాలోకి ఎకరానికి పదివేల రూపాయల అయితే డబ్బులు జమ అవుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే స్పష్టం చేశారు ఇదే అప్డేటు వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి